ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారిని తలుచుకుంటూ ఈ నవరాత్రులలో దేవి భాగవతంలోని సురథుడి కథ విందాం. పరదేవత అయిన ఆదిశక్తిని ఆరాధించి వరాలు పొందిన వారు ఎందరో ఉన్నారు. వారిలో సురథుడు అనే రాజు ఒక ఆయన. పూర్వం సురథుడు అనే రాజు విశాలమైన రాజ్యాన్ని పాలించేవాడు. అతని చెయ్యని పుణ్యమంటూ ఏమీ లేదు, పాటించని నీతి నియమాలు లేవు. అన్ని విధాలా సమర్థుడైన సురథుడి మీద కొండజాతుల వాళ్ళు, యవన తెగన వాళ్ళు పెద్ద సేనల పోగు చేసి దండెత్తి వచ్చారు. యుద్ధంలో శత్రువుల బలం అధికమై సురథుడికి అపజయం కలిగింది. అతను తన కోట తిరిగి వచ్చి తన మంత్రులు శత్రుపక్షమైనారని తెలుసుకొని దైవం అనుకూలించకపోవటం వలన చింతించి తనలో ఇలా అనుకున్నాడు. మంత్రులు దుర్మార్గానికి వడికట్టినాక వారిని నమ్ముకోవటం ప్రమాదకరం. వాళ్ళు నన్ను తీసుకుపోయి శత్రువుల చేతికి అప్పజెప్పుతారు. దుర్జనుడు ఎంత క్రూరత్వానికైనా ఒడిగట్టగలడు. వాడికి నీతి నియమం అంటూ ఏముంటాయి? అలాంటి వాళ్ళు తాత, తల్లి, తండ్రి, స్నేహితుడు, చుట్టము అన్నది కూడా పాటించరు. ఇలా అనుకొని సురథుడు వేగవంతమైన గుర్రం మీద కికారాణ్యాలకేసి వెళ్ళిపోయాడు. ఆవికాకులు దూరని కారడివి, దట్టంగా తీగలు అల్లుకొని ఉన్న చెట్ల మధ్యగా నదులు ప్రవహిస్తున్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు, లేళ్ళు మొదలైన మృగాలు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అంతటి కీకారణ్యం మధ్యను బ్రహ్మచారుల వేదపాఠాలు వినిపిస్తూ ఉన్నాయి. హోమం చేసిన నీవారణ్య ధాన్యపు సువాసనలు, బాగా పండిన పండ్ల వాసనలు తెలుస్తున్నాయి. ఇవి కొంచెం దూరంలో ఉన్న ఒక ముని ఆశ్రమం నుంచి వెలువడుతున్నాయి. సురథుడు ఆ ఆశ్రమం కేసి వెళ్ళి అక్కడ శిష్యులకు పాఠాలు చెబుతున్న మునిని చూశాడు. ఆయన శరీరం తపస్సు చేత కృశించి ఉంది. ఆయన జింక చర్మం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది. సురథుడు తన గుర్రాన్ని ఒక చెట్టు కట్టేసి వెళ్ళి ముని ముందు సాష్టాంగపడి కంటికి మంటకి ఏకధారగా ఏడవసాగాడు. ముని అతన్ని తలవనెత్తి, ఓ శిష్యుడి చేత జింక చర్మం తెప్పించి దాని మీద అతన్ని కూర్చోమని అతిథి మర్యాదల్ని జరిపించి, నాయనా, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? నీకు వచ్చిన కష్టం ఏమిటి? అంతా వివరంగా చెప్పు. నా దగ్గరికి వచ్చినాక కూడా నీకు విచారం దేనికి? నీ మనసులోని కోరిక ఎంత కష్టసాధ్యమైనా సరే నేను దాన్ని తీరుస్తాను అని అన్నాడు. దానికి సురథుడు దగ్ధ స్వరంతో, నేను సురథుడనే పేరుగల రాజును. శత్రువులను ఓడి మీ చరణ సన్నిధిని శరణు కోరి వచ్చాను. నేను రాజ్యాన్ని, భార్యను, పిల్లలను విడిచిపెట్టి ఈ అరణ్యంలో మీ చెంతకు చేరాను. మీరే నాకిప్పుడు తల్లి తండ్రి. మీ సేవ చేస్తూ మీరు చెప్పిన పనులన్నీ చేస్తాను. నిస్సహాయుడివైన నాకు శత్రుభయం పోగొట్టి నా పారి వద్ద నన్ను చేర్చండి అన్నాడు. ముని అతనికి అభయమిస్తూ వనవృత్తి అవలంబించి నీ వారన్నం తింటూ శుచివిగా ఉంటూ హింస చేయకుండా మా ఆశ్రమంలో స్వేచ్ఛగా సంచరించు. క్రమంగా నీకు శుభాలన్నీ కలుగుతాయి అని అన్నాడు. సురథుడు ఈ మాటలకు సంతోషించి తాను కూడా మునివృత్తి పూని ఆశ్రమంలో ఉంటూ వచ్చాడు. ఒకరోజు అతను చల్లని చెట్టు నీడను చేరి తన ప్రయత్నం కానీ తప్పు కానీ ఏమీ లేకుండా
తనకు సంప్రాప్తమైన కష్టాలను, అంటే రాజ్యం పోవటము, భార్యా బిడ్డలు ఎడబాటు కావటము, శత్రువుల చేతిలో ఓడిపోయి పరాభవం కలగటము మొదలైన వాటిని గురించి ఆలోచిస్తూ ఉండగా ఒక వైశ్యుడు అక్కడికి వచ్చాడు. అతను అమిత దీనంగా ఉన్నట్లు కనపడ్డాడు. సురథుడు ఆ వైశ్యుణ్ణి కూర్చోమని, నువ్వు ఎవరు, ఏం పని మీద ఇటుగా వచ్చావు, నీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగాడు. దానికి ఆ వైశ్యుడు, నేను వైశ్యుణ్ణి, చాలా ధనవంతుణ్ణి, సత్యవ్రతం గలవాణ్ణి, దాతగాను ఔదార్యం గలవాడను పేరు తెచ్చుకున్నాను. ఎన్నడూ ఎలాంటి కష్టమూ ఎరుగను. అలాంటి వాణ్ణి నన్ను నా భార్య బిడ్డలు ధనలోపంతో వెళ్ళగొట్టారు. ఈ అరణ్యంలో వచ్చి పడ్డాను. నా పేరు సమాధి అంటారు. తమ కథ తెలుసుకోవచ్చునా? తన ముఖం చూస్తే గొప్ప కళ స్ఫురిస్తున్నది అన్నాడు. నా పేరు సురథుడు. నేను రాజును. శత్రువులకు చిక్కి దుర్మరణం పాలు కావటం ఇష్టం లేక నీలాగే ఈ అరణ్యానికి వచ్చాను. భాగ్యం పోయి అభిమానాన్ని పోగొట్టుకొని జడుడిలాగా ఇక్కడ సంచరిస్తున్నాను. దైవికంగా మనిద్దరము ఇక్కడ కలుసుకున్నాం కాబట్టి విచారాలు మాని ఇక్కడే సుఖంగా ఉందాం అని అన్నాడు సురథుడు. దానికి ఆ వైశ్యుడు, రాజా, నా మనసుకు శాంతి ఎక్కడిది? నాకు భార్య సుఖం దూరమైంది. నా కుటుంబానికి ఆధారం లేదు. నా కొడుకులు అప్రయోజకులు. నేను ఉప్పు కళ్ళు సైతం లేని గంజి కూడా తాగి కూడబెట్టిన సొమ్మంతా అలా ములుపాలు పలామూలు చేసి దరిద్రులైపోతారన్న ఆరాటం నాకు శాంతి లేకుండా చేస్తుంది.
నేను ప్రాణాలతో మళ్ళీ వాళ్ళను చూస్తానో లేదో అంటూ కడవల కొద్దీ కన్నీరు కార్చుతూ ఏడ్చాడు. అలా ఏడ్చే వైశ్యుణ్ణి చూసి సురథుడు, నిన్ను వెళ్ళగొట్టిన ఆ రాక్షసులను నువ్వు మళ్ళీ చూస్తే మాత్రం నీకు ఏం సుఖం కలుగుతుంది? నేను కూడా రాజ్యం పోయిందే అని విచారిస్తూనే ఉంటాను. దైవికంగా వచ్చే కష్టాలు దాటాలంటే వాటిని అనుభవించవలసిందే. అయినా ఇక్కడున్న మునిని అడిగి మనకు దుఃఖం కలిగే తొలగిపోయే ఉపాయం ఉన్నదేమో తెలుసుకుందాం అని అన్నాడు. వైశ్యుడు అందుకు ఒప్పుకున్నాడు. ఇద్దరూ ముని వద్దకు వెళ్ళి మొక్కి నిలబడ్డారు. అప్పుడు సురథుడు మునితో ఇలా అన్నాడు. ఇతనొక వైశ్యుడు. ఈ అరణ్యంలోనే నాకు మిత్రుడయ్యాడు. ఈ పుణ్యాత్ముణ్ణి భార్య పిల్లలు వెళ్ళగొట్టారట. ఇతను ఏ పంచన శరణు పొందామని వచ్చాడు. నన్ను కాపాడిన విధంగానే పాపం ఇతన్ని కూడా కాపాడండి. మీ దయ వల్ల నేనిక్కడ సుఖంగానే కాలం వెళ్ళబుచ్చుతున్నాను. అయినా నేను పడిన కష్టాలు మరుపురాక నాకు నిద్ర లేకుండా పోతుంది. స్వామి, మా యందు అనుగ్రహించి మాకు శోకం లేకుండా పోయే మార్గం తెలపండి. ఈ మాటకు ముని, త్రిమూర్తులైన మాయకు లోబడి మోహ సముద్రంలో పడి కొట్టుకుంటున్నప్పుడు మీ వంటి మానసపుత్రులు మానవ మాతృలు సంగతి అడగాల? అందుకొక కథ ఉంది, చెబుతాను వింటూ వినండి అని ఇలా చెప్పాడు. పూర్వం కృతయుగంలో శ్వేతద్వీపంలో నారాయణుడు తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మమోక నివృత్తి కోసం అక్కడే తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి ఇద్దరు తమ స్థానాలు విడిచి వస్తూ ఒక చోట కలుసుకొని నువ్వెవరంటే నువ్వెవరు అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. నేను చరాచర ప్రపంచానంతటికీ సృష్టి చేసేవాణ్ణి అన్నాడు బ్రహ్మ. ఆ మాట విని విష్ణువు, జగత్తంతా నేనే సృష్టించానని నా దగ్గర చెబుతావు. నువ్వనగా ఎంత? నేను విష్ణువును. ఈ సృష్టి అంతా నేను చేసింది. ఆనాడు నేను మధుకైటభులను చంపి నిన్ను కాపాడిన మాటకేం చెబుతావు? నువ్వు వట్టి రాజసుడివి. ఎందుకు నీకింత గర్వం? నేను నిన్ను పెంచి పెద్ద చేసిన సంగతి, దానవులు నీ మీదకు వస్తే నువ్వు బెదిరిపోయిన సంగతి కూడా మరిచి ఇలా మాట్లాడుతున్నావా అని అన్నాడు. నువ్వు రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు నీకు జగదాంబ సహాయం వచ్చిన మాట మరిచావా? ఎందుకీ బీంకాలు అన్నాడు బ్రహ్మ. ఇలా బ్రహ్మ విష్ణువు కీచులాడుకుంటూ ఉండగా వారికి ఒక లింగం కానవచ్చింది. వారికి ఇలా మాటలు వినిపించాయి. ఓ నారాయణ, ఓ బ్రహ్మ, మీ వాగ్వాదం కట్టిపెట్టి నేను చెప్పేది వినండి. ఈ శ్వేతద్వీపం మీద ఇప్పుడు పుట్టుకొచ్చిన లింగానికి ఒకరు చివర ఇంకొకరు మొదలు చూసి మీలో ఎవరు ముందు తిరిగి వస్తారో వారు మీ ఇద్దరిలోకి గొప్పవారు. ఇద్దరూ అందుకు ఒప్పుకున్నారు. లింగం యొక్క మొదలు తెలుసుకునేటప్పుడు విష్ణువు పాతాళానికి, దాని చివర చూసి రావటానికి బ్రహ్మ ఆకాశంలోకి బయలుదేరారు.
విష్ణువు పాతాళంలోకి ఎంత లోతు వెళ్ళినా సరే లింగానికి మొదలు కనిపించనే లేదు. దానికి మొదలు తనకు కనిపించదేమోనన్న విచారం విష్ణువును బాధించసాగింది. అలాగే బ్రహ్మ ఆకాశంలోకి ఎంత ఎత్తు వెళ్ళినా కూడా లింగం యొక్క చివర కానరాలేదు. బ్రహ్మకు ఎంతో సిగ్గు దుఃఖము కలిగాయి. అతను ఏం చెయ్యటానికి పాలుపోక ఒకచోట నిలిచి ఉన్నాడు. పైనుంచి భూమికేసి పడుతున్న ఒక మొగలి పువ్వు కనపడింది. బ్రహ్మ దాన్ని పట్టుకొని పరమానందంతో విష్ణువు ఉన్న చోటికి వెళ్ళి, నేను లింగం చివర చూసి వచ్చాను అన్నాడు. అక్కడ ఉన్న మొగలి పువ్వును తెచ్చాడు అన్నాడు. అప్పుడు విష్ణువు ఆ మొగలి పువ్వుతో, ఈ బ్రహ్మ నిజంగా లింగం తలను చూశాడా? నిన్ను దేవతలు నిజంగా లింగం మీద దించారా అని అడిగాడు. అవును నిజమే అని మొగలి పువ్వు విష్ణువుతో అబద్ధమాడింది. విష్ణువు దాని మాట నమ్మలేక, లోకంలో అనేక మంది డబ్బు కోసం దొంగ సాక్ష్యాలు చెబుతారు. ఈ విషయంలో శివుడి మాట తప్ప మరెవరి మాట నేను నమ్మను అని అన్నాడు. అప్పుడు లింగరూపం అంతర్ధానమైంది. శివుడు విష్ణువుతో, మొగలి అబద్ధమాడింది. అది నా తల మీద నుంచి కింద పడుతుంటే దారిలో బ్రహ్మ దాన్ని చూసి పట్టుకొని తీసుకువచ్చాడే కానీ అతను నా శిరస్సు చూసినవాడు కాదు అని అన్నాడు. అప్పుడే శివుడు మొగలిని తన పూజకు పనికిరాని దానిలా శాపం పెట్టాడు. తర్వాత బ్రహ్మ విష్ణువులు తమ దారిన తాము వెళ్ళిపోయారు. ముని సురథుడికి, సమాధి అనే పేరు గల వైశ్యుడికి ఈ ఘటన గురించి చెప్పి ఇలా అన్నాడు. రాజా, మోహాన్ని ఎవరూ దాటలేరు. ఎంతో ప్రావీణులైన వారు కూడా మోహబద్ధులవుతారు. అలా మోహానికి అందనిది జగదంబ ఒక్కటే. ఆమె లక్షణాలు తీసుకున్నవారు మాత్రమే మోహ సముద్రాన్ని దాటగలుగుతారు. మహాత్మా, ఆ లక్షణాలేమిటి అని సురథుడు మునిని అడిగాడు. ముని ఇలా చెప్పాడు. అంబ పూజ శుభప్రదం. అది అన్ని కోరికలు తీర్చుతుంది. ఇది ఆశ్వీయుజ మాసంలో జరిపే నవరాత్రి వ్రతం. ఈ వ్రతాన్ని ఆశ్వీయుజ చైత్రమాసాలు రెండింటి ఆరంభంలోనూ తొమ్మిదేసి రోజులు చేయాలి. వ్రతం చేసేవారు నిహారిగా మంత్రాన్ని జపిస్తూ నెయ్యి, పాలు, చక్కెర కలిపిన పాయసంతో కానీ, మేక మాంసంతో కానీ, బిల్వ పత్రాలతో కానీ హోమం చేసి బ్రాహ్మణ సంతర్పణ చేయాలి. నవరాత్రి పూజ చేసేవాడు జాతి భేదాలు పాటించరాదు. స్త్రీ పురుష భేదాలు పాటించకూడదు. దేవి పూజకు ఆరు కోణాలు గల యంత్రము, దాని పక్కన ఎనిమిది కోణాలు గల యంత్రాన్ని రచించి నవాక్షర బీజ మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి మండల మధ్యలో రాగి పాత్రను పెట్టాలి.
దానికి షోడశోపచార పూజలు చేసి మండల మధ్యలో రాగి పాత్రను పెట్టాలి. హోమము, హోమంలో పదో వంతు తర్పణము, తర్పణంలో పదో వంతు బ్రాహ్మణ సంతర్పణ వగైరాలు జరపాలి. పదో రోజున పారాయణ చేయాలి. ఇలా చేసిన వారికి ఉత్తమ లోకాలు, దేవీ సహాయము లభిస్తాయి. రాజా, దేవీ పూజకు సమానమైనది మరొకటి లేదే. దేవిని అర్పించడం నీ బంధువుల అందరినీ తిరిగి కలుసుకుంటావు. ఈ వయసు కొత్తమా, నువ్వు కూడా దేవీ పూజ చెయ్యి. నీ దుఃఖం ఉపశమించి నువ్వు తిరిగి ఎప్పటిలాగా ధనికుడవుతావు. ముని చెప్పిన ఈ మాటకు ఇద్దరూ సంతోషించి, మహాత్మా, తమ దయ వల్ల మాకు మనోవ్యధ పోయింది, మాకు ఈ మంత్రం ఉపదేశించండి అని అన్నాడు. ముని వారికి సవాక్షర మంత్రం బీజ సహితంగా ఉపదేశించాడు. వారు ముని వద్ద సెలవు తీసుకొని ఒక నదీ తీరాన విసర్జన ప్రదేశంలో ఆకులే ఆహారంగా రెండు సంవత్సరాలు మంత్రం జపించారు. ఒకనాడు కలలో వారికి దేవి ఎర్రని బట్టలు ధరించి కనిపించింది. అయినా వారు తపస్సు మానక మూడో సంవత్సరమంతా జలమే ఆహారంగా గడిపారు. కానీ దేవి సాక్షాత్కరించలేదు. వాళ్ళ ఆత్మాహుతి కావటానికి నిశ్చయించుకొని ఒక కుండ తవ్వి అందులో అగ్ని రగిల్చి తమ మాంసం కోసి అగ్నిలో వెల్పా వెల్పనారంభించేసరికి దేవి వారికి ప్రత్యక్షమైంది. మీ సాహసానికి మెచ్చాను, వరం కోరుకోండి అన్నదామె. సురథుడు, తల్లి, శత్రువులకు ఓడి రాజ్యభ్రష్టుణ్ణి అయిపోయి ఇంతకాలానికి నా పుణ్యం పండి నీ దర్శనం సంపాదించాను. నాకు నా రాజ్యం తిరిగి ఇప్పించండి, నా కష్టాలు కడదేర్చు అని అన్నాడు. నీవు నువ్వు శత్రువులను ఓడిస్తావు, నీ మంత్రులు నిన్ను కొలుస్తామని వస్తారు, నువ్వు వెయ్యేళ్ళు సుఖంగా రాజ్యం చేస్తావు, నీకు మంచి కాలం సమీపించింది అని దేవి చెప్పింది. సురథుడు అలాగే తన గుర్రం మీద తిరిగి వెళ్ళి శత్రువులను జయించి తిరిగి రాజ్యమేలుతూ చివరకు దేవీ సాయుధ్యం పొందాడు. వైశ్యుడు మాత్రం, తల్లి, నాకు సిరి సంపదలు వద్దు, నాకు శాశ్వతమైన సుఖం కావాలి అని అన్నాడు. దేవి అతనికి దివ్య జ్ఞానం ఇచ్చింది. అతను జీవితాంతము నిస్సాంగుడై తీర్థయాత్రలు చేసి దేవి సాయుధ్యం పొందాడు. ఈ విధంగా అమ్మవారి కథను ఎవరైతే వింటారో వారికి ముక్తి, భక్తి లభిస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.